డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో అఖిల పక్ష జేఏసీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధాన అంశంగా రామచంద్రపురంని కాకినాడ జిల్లాలో కలపాలని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. ఈ ర్యాలీలో పార్టీ భేదాలు లేకుండా కుల మతాలకు అతీతంగా భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. అలానే వివిధ పాఠశాల, కాలేజీ విద్యార్థులు భారీ సంఖ్యలో ఈ ర్యాలీలో పాల్గొన్నారు. రెవెన్యూ డివిజన్ ఆఫీస్ నందు ఆర్డీఓ అఖిల అందుబాటులో లేకపోవడంతో ఏఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాగాపు అమ్మిరాజు, పీడీఎస్యు నాయకుడు బి సిద్ధు మీడియాతో మాట్లాడారు.
ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళడానికి కానీ, విద్యా సంస్థలకు వెళ్ళడానికి కానీ, ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళడానికి కానీ, ఏదైనా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఒంటి గంట అయినా రెండైనా కూడా ఒక అరగంట సమయంలో కాకినాడ వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి కాకినాడ మీద ఉన్నటువంటి మక్కువ మరి అందరూ కూడా చాలా మంది బంధుత్వాలు కానీ అంతా అక్కడ స్థిరపడి ఉన్నారు. కాబట్టి కాకినాడ పట్టణం అంటే మన సొంత పట్టణం అనేటువంటి భావం ప్రతి ఒక్కరిలోనే ఉంది. కాబట్టి అన్ని రకాలుగానే కూడా మరి కాకినాడ పట్టణం
బి సిద్ధు, రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జేఏసీ కో కన్వీనరు. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని ఈరోజు సహకరించిన అందరికి కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందువల్లంటే మేము అడగకుండానే మరి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో నియోజకవర్గాలకు సంబంధించి పునర్జీవ పునర్జీవన సబ్ కమిటీ అనేది ప్రభుత్వం వేసింది. ఆ సబ్ కమిటీ కూడా మేము వెళ్ళి వినతిపత్రం సమర్పించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఒకటి కోరుతున్నాం మేము, మీరు ఎలాగో ఉపసంఘాన్ని వేశారు, ఈ ఉపసంఘం ద్వారా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో జిల్లాలో కలపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందువల్లంటే రేపు జనవరిలో స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి. ఆల్రెడీ మరి రామచంద్రపురం నియోజకవర్గంలో యాభై ఒక్క గ్రామాలు తమ తీర్మానాలు చేశాయి, మున్సిపాలిటీ తీర్మానం చేసింది. అంటే ప్రజల ఆకాంక్ష అనేది రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ కలపాలని ఒక ఆకాంక్షతో ఉంది. రేపొద్దున మీరు ఎన్ని
నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు మండలాలు పట్టణం మరి కాకినాడ జిల్లాలో కలపాలని, ఎందుకంటే కాజులూరు మండలాన్ని ఆల్రెడీ కాకినాడలోనే గత ప్రభుత్వం కలిపింది కాబట్టి మరి ఒక అఖిలపక్ష జేఏసీకి ఏర్పడి అన్ని సంఘాల వారు, అన్ని వర్గాల వారు మరి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఎన్నో విజ్ఞాపన పత్రాలు ఇచ్చాం. ఈ రోజున మరి పదో తారీఖు మంత్రివర్గ ఉపసంఘం ప్రభుత్వానికి నివేదిక సమర్పించడానికి ఆఖరి రోజు కాబట్టి ఈ రోజున రామచంద్రపురం నియోజకవర్గ యొక్క ప్రజల యొక్క ఆకాంక్షను తెలియజేయడంలో భాగంగా ఆర్డీఓ గారికి ఈ రోజున వినతి పత్రం ఇవ్వడానికి అన్ని పార్టీలకు చెందిన వారు, అన్ని వర్గాలకు చెందిన వారు వచ్చారు. అందువల్ల ఈ రోజుతో ప్రత్యక్ష కార్యాచరణ ఒక రూపంలో వెళ్ళింది. భవిష్యత్తులో ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల ఆకాంక్ష నెరవేరుతుందని మరి మేము ఆశాభావం వ్యక్తపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారిని కూడా మరి సచివాలయంలో కలిసి ఆయన కూడా ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. మంత్రివర్గ ఉపసంఘానికి కూడా ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. వారు స్పందించిన తీరును బట్టి మంచి నిర్ణయం జరుగుతుందనే మేము ఆశిస్తూ ఉన్నాం. మరి భవిష్యత్తులో ఇంకా చిన్నపాటి కార్యక్రమాలు మరి సబ్జెక్ట్ లైవ్లో ఉండాలి కాబట్టి త్వరలో నెక్స్ట్ కార్యక్రమం స్థానికంగా ఉన్నటువంటి మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో వారికి విద్యార్థుల చేత గులాబీలు పంచి మరి chandrababu naidu గారి దృష్టికి రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల ఆకాంక్షను తీసుకెళ్ళమని ఆయనకు ఒక శాంతియుత కార్యక్రమం చేపడతాం. ఇటువంటి కార్యక్రమాలన్నీ మనకి గెజిట్ నోటిఫికేషన్ వచ్చే వరకు జరుగుతాయి కాబట్టి అన్ని వర్గాల ప్రజలు మరి ఈ ఉద్యమంలో జరిగిన తీరు చూస్తే ఖచ్చితంగా మనం గతంలో కూడా అలాంటి ఉద్యమం చేస్తుంటే సాధించి ఉండేవాళ్ళం. ఖచ్చితంగా మాలాంటి వాళ్ళతో సహా గతంలో వెనకబడిపోయాం. ఈ రోజున మీ అందరి యొక్క ఆకాంక్ష ఆశీస్సులతోటి ఖచ్చితంగా రామచంద్రపురం నియోజకవర్గం కాకినాడ జిల్లా.